ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలి. నా వ్యూవర్స్కి, నా ఫ్రెండ్స్కి, నా శ్రేయోభిలాషులకి అందరికీ దీపావళి మరియు నరక చతుర్దశి శుభాకాంక్షలు. ఈరోజు నేను ఒక చిన్న అంశం చెప్తానండి. తల్లిదండ్రులు పిల్లల్ని దగ్గర ఉండి కాకర పువ్వొత్తులు కానీ, టపాస్కాయలు కానీ ఏవైనా దీపావళి సామాన్లు వెలిగించదలిస్తే దగ్గరుండి వెలిగింపించండి. కాటన్ బట్టలే ధరింపజేయండి. మీరు కూడా కాటన్ బట్టలే ధరించండి. బకెట్తో ముందు దగ్గర నీళ్లు పెట్టుకోండి. కాకర పువ్వొత్తులన్నీ ఒక దగ్గర పెట్టి వెలిగించకండి, అన్నీ ఒకసారి వెలిగిపోతాయి. అది పెద్ద డేంజరు. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటూ కాకర పువ్వొత్తులో పెట్టుకునేటప్పుడు ఏవైనా కళ్ళకి ఆచ్ఛాదన పెట్టుకోమనండి. లేదంటే మీరు దగ్గరుండి వెలిగింపించండి. అంతేగాని వాళ్ళు వెలిగించుకుంటారులే మేమేదో ఇంట్లో పని చేసుకుంటామని ఎప్పుడూ అనుకోకండి. తల్లో తండ్రో ఎవరో, బామ్మో మామ్మో ఎవరో ఒకరు ఉండాలి. ఉండి పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూడండి. ఈరోజు రేపు వార్తలు విన్నామంటే ఇంకా భయంకరమైన వార్తలు వస్తాయండి. అందుకే భయంగా ఉంది. పిల్లలందరినీ సేవ్ చేయండి. మీరు మిమ్మల్ని మీరు ఎంత చక్కగా సంరక్షించుకుంటారో మీ పిల్లల్ని కూడా అంత చక్కగా సంరక్షించండి. ఈ దీపావళి శుభాకాంక్షలు యావన్ మందికి, నా ప్రేక్షకులే కాక సర్వజనులకి కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటే మీ విజయలక్ష్మి రామదాస్. నమస్సుమాంజలి. ధన్యవాదాలు.